And you are watching Movie Time Cinema.
You're watching Movie Time Cinema.
Hi, it's me Purna. You're watching Movie Time Cinema.
Telugu పరిశ్రమ గర్వించదగ్గ నటుల్లో Mohan Babu ఒకరు. ఆయనది 40 ఏళ్ల నట ప్రస్థానం. నటుడిగా 573 చిత్రాలు, నిర్మాతగా కూడా 72 సినిమాలు చేసిన ఘనత ఆయనది. తన తరంలో తెలుగు పరిశ్రమలోని అగ్ర దర్శకులందరితోనూ పనిచేశారు Mohan Babu. అయితే ఆయన కొడుకులు మంచు విష్ణు, manchu manoj మాత్రం చిన్న మీడియం రేంజ్ డైరెక్టర్లతోనే పనిచేస్తున్నారు. పెద్ద దర్శకులతో ఇప్పటిదాకా పనిచేయలేదు. Mohan Babu స్థాయికి తన కొడుకుల కోసం పెద్ద దర్శకుల్ని లైన్లో పెట్టడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ ఆయన మాత్రం ఆ ప్రయత్నాలేమీ చేయలేదు. ఇందుకు తన ముక్కుసూటితనమే కారణమని, తన కొడుకులతో సినిమాలు చేయమని తాను ఎవరిని అడగనని అన్నారు Mohan Babu. వాళ్ళు పెద్ద దర్శకులు, వీళ్ళు చిన్న దర్శకులు అనే ఆలోచన నాకెప్పుడూ రాలేదు, రాదు. నా దృష్టిలో సత్తా ఉన్నవాడే పెద్ద దర్శకుడు. గడియారంలో ముళ్ళు ఎప్పుడూ ఒకే చోట ఆగిపోవు, కాలం తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కొత్త వాళ్ళు అనుకున్న వాళ్లే రేపొద్దున పెద్ద దర్శకులు కావచ్చు. నా బిడ్డలు అలాంటి దర్శకులతోనే పనిచేస్తున్నారు. కొత్త వాళ్ళని ప్రోత్సహించడం మా గురువు దాసరి గారి నుంచి నేర్చుకున్నా. స్వర్గం నరకం సమయానికి నేను కొత్తవాడిని. నాకు ఆ రోజు అవకాశం ఇవ్వకపోతే ఏమైపోదునో కదా. అలాగే మేం కూడా కొత్త దర్శకులకే అవకాశం ఇస్తున్నాం. మా వాడితో సినిమా తీయండి అని నేను ఏ దర్శకుడి వెంట పడను, వాళ్లకు ఊడిగం చేయను. దర్శకుల ఇళ్ల చుట్టూ 10 సార్లు తిరగాల్సిన కర్మ నాకు నా బిడ్డలకు పట్టలేదు. వాళ్ళు కూడా నాతో ఏ రోజు ఫలానా దర్శకుడితో పనిచేయాలి అని అడగలేదు అని Mohan Babu కుండ బద్దలు కొట్టేశారు.
Please subscribe.
Please subscribe.
Please subscribe Movie Time Cinema.
Hi, it's me Purna. Please subscribe.